హాయ్ అండి అందరికీ, welcome back to my channel Keerthi's mini world. ఇవాళ రెసిపీ ఏంటంటే సింపుల్గా చేసుకునే చికెన్ గ్రేవీ కర్రీ అయితే నేను మీకు చూపిస్తాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు అండ్ 2 స్పూన్స్ ఆఫ్ రాళ్ళు ఉప్పు వేసుకుందాము. సో నేనైతే కర్రీకి సరిపడినంత ఉప్పు అయితే ఇక్కడే వేసేసుకుంటున్నానండి. అండ్ 2 స్పూన్ల కారం అయితే నేను ప్రస్తుతానికి 2 స్పూన్స్ వేస్తున్నాను. చూసి తర్వాత చెక్ చేసుకున్న తర్వాత అయితే నేను మళ్ళీ వేస్తాను. మరి ఎక్కువైతే కష్టం కదా, సో బాబు ఉన్నాడు తినలేడు. సో అందుకని నేనైతే ముందు కొంచెం వేస్తున్నాను. తర్వాత కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా అండ్ కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకున్నాను. ఇక్కడైతే నేను ఒక హాఫ్ స్పూన్ వరకే వేసుకుంటున్నానండి, ఎందుకంటే మిగతా కొంచెం అయితే నేను లాస్ట్ కర్రీలో లాస్ట్లో యాడ్ చేస్తాను. దానివల్ల ఏంటంటే కర్రీ చిక్కదనం అయితే వస్తుంది. అండ్ ఇక్కడ 2 స్పూన్స్ ఆఫ్ పెరుగు వేసుకుందాము. ఇప్పుడు మనం ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుని మనం ఎంత బాగా మ్యాగ్నేట్ చేసుకుని ఎంత బాగా చేస్తే చికెన్ అంత అయితే అంత టెండర్గా అంత జ్యూసీగా అయితే వస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుందాము మనం ఈ పీసెస్లో. దీనివల్ల ఏంటంటే మసాలాకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట మొక్క. ఒక్కొక్క పీస్ వచ్చేసి బాగా అబ్జర్వ్ చేసుకుంది, మనం వేసిన మసాలా అయితే బాగా పట్టేస్తుంది. సో ఒక్కసారి ఇక్కడ మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ టు ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. దీనివల్ల ఏంటంటే చికెన్ చాలా అంటే చాలా టేస్టీగా టెండర్గా వస్తుంది అనమాట. మనం తింటుంటే చాలా సాఫ్ట్గా ఉండేది. సో నేను అందుకని దీన్ని ఫ్రిడ్జ్లో పెడతానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇక్కడైతే మళ్ళీ మనం ఒక కడాయి పెట్టేసుకొని ఒక మీడియం సైజ్ అయితే ఉల్లిపాయ వేసుకుందాము. సో ఉల్లిపాయ బాగా ఒక 50% అలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇప్పుడు ఒక 2 కానీ 3 కానీ పచ్చిమిర్చి ఇలా చీల్చి వేసి అయితే వేసేసుకోండి. ఎక్కువ అవసరం లేదండి, 2-3 అయితే సరిపోతాయి. సో అవి కూడా లైట్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు కొంచెం ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. సో దీన్ని ఆయిల్లో ఫ్రై అయ్యాక ఒక పచ్చివాసన పోయాక ఒక 5 మినిట్స్ అలా ఇప్పుడు ఒక మనం మీడియం సైజుగా కట్ చేసుకున్న ఒక టమాటాని అయితే యాడ్ చేసుకుందాము. చాలామంది ఏంటంటే చికెన్ కర్రీలో టమాటా వేసుకోరండి, స్వీట్నెస్ వస్తుందని. అదేం ఉండదండి, ఒక మనం కర్రీకి తగ్గట్టు 1 or 2 వేసుకుంటే స్వీట్నెస్ ఏమీ రాదు.
సో నేనైతే ఇక్కడ మగ్గిపోయినాయి కదా టమాటా ముక్కలు. ఇప్పుడు అయితే మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే దీంట్లో వేసేద్దాము. చికెన్ మొత్తం వేసినాక హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మనం మిక్స్ చేసుకుంటా, హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మనం మిక్స్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, దీంట్లోంచి వాటర్ వస్తుంది. దానివల్ల ఏంటంటే ఒక 5 మినిట్స్ అలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అయితే చాలా జ్యూసీగా టెండర్గా వస్తుంది. మనం తింటుంటే మనకి లోపలికి వెళ్ళిపోయింది, అంత టేస్టీగా వచ్చిందనమాట. సో ఇక్కడ చూసారు, ఒక 5 మినిట్స్ మనం హై ఫ్లేమ్లో పెట్టి ఇలా మగ్గనిస్తే వాటర్ వచ్చేసింది. ఇక్కడ మనం ఏంటంటే మళ్ళీ ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదా, ఆ బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes అయితే మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దామండి. సో చూడండి, ఇప్పుడు చికెన్లోంచి కూడా ఫుల్గా వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఒక 10 to 15 minutes అయితే మీడియం ఫ్లేమ్లో. ఒకసారి మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే మళ్ళీ వాటర్ కొంచెం తక్కువ వచ్చాయనుకోండి, అడుగు పట్టేస్తుంది, చికెన్ ఇంకా మాడిపోతుంది టేస్ట్ అంతా. సో ఒకసారి ఇక్కడ ఉప్పు కారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మనకు కావాలంటే ఇక్కడైతే వేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం కారం తక్కువగా అనిపించింది, సో నేను ఎందుకని ఇక్కడైతే కారం యాడ్ చేస్తున్నానండి. కారం యాడ్ చేసినాక మళ్ళీ ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో ఉడకపెట్టుకుందాము. మనం మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో కర్రీ ఎంత స్లోగా చేసుకుంటే అంత కర్రీ టేస్ట్గా అయితే వస్తాయి అని. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని తొందరగా అయిపోతున్నట్టు చేసేస్తే అంత టేస్ట్గా అనిపించదు. మీరు ఒక్కసారి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి కర్రీస్ చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు మన లాస్ట్లో ఇంకొంచెం చికెన్ మసాలా అండ్ కొంచెం గరం మసాలా వేసుకుందాము. లాస్ట్లో వేసుకోవటం వల్ల ఏంటంటే గ్రేవీ బాగా చిక్కపడి దగ్గరకు వస్తుంది కర్రీ, దానివల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఇంకా ఆ వేడికైతే ఆ రెండు అయితే మగ్గిపోతాయండి, సరిపోతుంది. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. మిస్ కాకుండా నా వీడియోస్ అన్ని మీరైతే చూడొచ్చు. ఒకసారి previous shorts and long videos కూడా చెక్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంది. సో లాంగ్ వీడియోస్లో చెక్ చేసండి, షార్ట్స్ కూడా చెక్ చేయండి, మీకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. లాంగ్ వీడియోస్ అయితే నేను ప్రీవియస్గా కొన్ని రెసిపీస్ అయితే చేసి పెట్టానండి, చాలా సింపుల్గా క్విక్గా అయితే అయిపోతున్నాయి. సో ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. సో ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇవాళ వీడియో అయితేనండి. Thank you for watching. Subscribe to my channel.